పిడీ డీఆర్‌డిఏ గుంటూరు ఆధ్వర్యంలో మురింగా సాగుపై అవగాహన సందర్శన కార్యక్రమం. పిడీ డీఆర్‌డిఏ గుంటూరు ఆధ్వర్యంలో మురింగా సాగుపై అవగాహన సందర్శన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎఫ్పిఓ ప్రతినిధులు మరియు మహిళా రైతులు సక్రియంగా పాల్గొన్నారు. వనరుల రైతు శ్రీ వెంకల్ రెడ్డి పామూరు గ్రామంలోని క్షేత్రస్థాయిలో మురింగా సాగు పద్ధతులపై సమగ్ర వివరణ ఇచ్చారు. అనంతరం బృందం మరియు డ్రయర్ యూనిట్ను సందర్శించి రైతుల నుండి విలువైన అభిప్రాయాలను సేకరించారు. అనంతరం బృందం మురింగా డ్రయర్ యూనిట్ను సందర్శించి రైతుల నుండి విలువైన అభిప్రాయాలను సేకరించారు. అనంతరం రైతులందరూ కలిసి డీఆర్‌డిఏ సిబ్బంది శ్రీ వెంకల్ రెడ్డిని సన్మానించారు. ఈ కార్యక్రమంలో additional P D, D P M, A P M Phirangipuram పరిధిలోని ఇతర అధికారులు పాల్గొన్నారు.
పది టన్నులు ఎకరానికి, అంటే సంవత్సరానికి వచ్చేసరికి ఒక ఎకరానికి పది టన్నుల దిగుబడి అనేది వచ్చిందండి. కటింగ్ చేసిన తర్వాత ఒక one or one and half hour లోపల డ్రయ్యర్కి అనేది పంపించేసేయాలి. అప్పుడే దానికి యూజ్ అనేది ఉండిద్దండి.
అంటే నల్ల రేగడ మీద ఎర్ర నే ఎర్ర రేగడ నేల అయితే మునగాకు సాగుకి అనుకూలంగా ఉండిద్దని తెలుసుకున్నాం మేము. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాల్లో తీసుకోవచ్చండి.
చూసాము. వాళ్ళు చేసిన విధానం మాకు నచ్చింది. దీనివల్ల ఏంటంటే ఎర్ర నేగటి నేలలో, ఎర్ర పొలాల్లో మునగ సాగు బాగుంటుందని అర్థమైంది మాకు. వీళ్ళు చెప్పిన పద్ధతుల ప్రకారం మాకంతా బాగానే ఉంది, నచ్చింది. మునగాకు పండించడం గొప్పతనం కాదు, రసాయనాలు వేయకుండా పండియగలం. మాకు రసాయనాలతో పని లేదు, అవి లేకుండా పండిస్తాం. కానీ మాకు రైతులకి డిఆర్డి కంపెనీ వాళ్ళు వీళ్ళు కానీ, కలెక్టర్ గారు కానీ, ప్రభుత్వం కానీ రైతులకు ఒక మిషనరీ ఏర్పాటు చేసి మాకు అందుబాటులో తేగలిగితే రైతులకు మేలు చేసిన వాళ్ళు అవుతారు.
నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు రెండు పనికి వస్తాయి అన్నారు. అయితే సారవంతమైన మెరక భూములు కావాలన్నారు మెట్ట మెట్ట ప్రాంతంలో. ఇవి అవి మన దగ్గర ఉన్నాయి, మేడికొండూరులో కానీ చుట్టుపక్కల విలేజ్ల్లో అన్ని విలేజ్ల్లో ఉన్నాయి. కాకపోతే గవర్నమెంట్ ద్వారా మిషనరీ, దీన్ని డ్రై చేయడానికి మిషనరీ చాలా అవసరం. తరువాత సెకండ్ పాయింట్ వచ్చేసి డ్రిప్పు డిఆర్డి ద్వారా కానీ, ఉద్యాన శాఖ ద్వారా కానీ, లేకపోతే గవర్నమెంట్ సబ్సిడీ ఏ విధంగా అయినా సరే తీసుకొచ్చి అది మండలానికి ఒకటో రెండో ఏర్పాటు చేస్తే దానివల్ల రైతులకి, ప్రభుత్వానికి, దేశానికి అందరికీ ఉపయోగం ఉంది. దీని ద్వారా ఎన్నో మెడిసిన్స్ తయారవుతున్నాయని మాకు తెలిసింది. ఇది ప్రజలకి, ప్రభుత్వానికి, దేశానికి అందరికీ ఉపయోగపడుద్ది. దీన్ని దృష్టిలో ఉంచుకొని గవర్నమెంట్ వారు ప్రధాన శాఖలైన ఇరిగేషన్ శాఖ, ఉద్యాన శాఖ, డిఆర్డిఏ, గవర్నమెంట్ సంస్థలన్నీ సంయుక్తంగా పనిచేస్తే ఈ కార్యక్రమం విజయవంతం చేయగలుగుతామని నేను భావిస్తున్నాను.
ఇన్నాళ్ళు ఈ మునగ వద్దనుకున్నాం, వేయకూడదు అనుకుని కూడా ఇవన్నీ చూసిన తర్వాత నాలుగు ఎకరాలు అనుకున్నదే ఎనిమిది ఎకరాలకు పోవాలనిపించింది. ఈ చూసేతలికి ఈ డిఆర్డి ఆఫీస్ వాళ్ళు, మా సార్ ఏపీఎం సారు, ఏడిపిడి గారు బాగా కృషి చేశారు. దీనివల్ల మాకు.
గుంటూరు జిల్లా పెదకాకాని మండలం వెనిగళ్ళ గ్రామం నుంచి నేను ఇక్కడ రావటం జరిగింది.
ఇక్కడ డీఆర్‌డిఏ వెలుగు వారి సహకారంతో మరి ఈ మునగ రైతులు ఈ ఇక్కడ ఏ విధంగా పండిస్తున్నారు అనేది తెలుసుకోవటం జరిగిందండి. ఇక్కడ వారు చెప్పిన విషయాలు మేము చాలా ఆసక్తితో విన్న విన్నాము. ఒక వ్యక్తి వంద కేజీలు కోయొచ్చని విన్నాము, ఇక్కడ తెలుసుకున్నాము. అలాగనే రోజుకి ఎంతమంది మరి ఒక ఎకరం కోస్తారో అది కూడా తెలుసుకున్నాము. మరి ఒక ఎకరం ద్వారా ఎంత పెట్టి పెట్టుబడి అయిద్దో తెలుసుకున్నాము. తర్వాత ఒక ఎకరానికి రాబడి ఎంత అయిద్దో తెలుసుకున్నాము. ఇక్కడ కొన్ని విషయాలు మాకు తెలియని విషయాలు చాలా మంచిగా మరి ఇక్కడ అనుభవాలు అనుభవం కలిగిన వారితో తెలుసుకోవడం జరిగింది. ఈ విజిట్ మాకు చాలా ఉపయోగంగా ఉంది.
ఓన్లీ ఆకు ఇట్లా తీసి.
Bharathavanitha T V.